హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ వాళ్ళు వచ్చారు ఢిల్లీ చూడటానికి. ఇంక ఈరోజు మేము అక్షర్ధామ్ వెళ్దామని బయలుదేరాము. ఇంకా మా ఇంటి దగ్గర బస్సు ఎక్కాము ఢిల్లీ క్యాంట్ మెట్రో స్టేషన్కి వెళ్ళటానికి. ఢిల్లీలో ఏంటంటే ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అనమాట. ఏసీ బస్ అయినా నార్మల్ బస్ అయినా ఫ్రీనే, ఓన్లీ జెంట్స్కి మాత్రమే తీసుకుంటారు. అది కూడా నార్మల్ బస్ అయితే five rupees, ten rupees, fifteen rupees అని ఉంటుంది టికెట్. అదే లాస్ట్ అనమాట ప్రైస్. ఇంకా ఏసీ అయితే ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకా బస్సు దిగి మెట్రో స్టేషన్కి వచ్చేసాము. ఇంకా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము మెట్రో ఎక్కటానికి. ఇంక ఇక్కడ ఈ పైన చూపిస్తున్న బోర్డులో ఏంటంటే మనం ఎక్కడున్నాము ఏంటి అన్నది తెలుస్తుంది. ఇంకా అలాగే ట్రైన్ చేంజ్ అయ్యేటప్పుడు కూడా ఫుట్ ప్రింట్స్ ఉంటాయి, దాని ప్రకారంగా మనం వెళ్తే సరిపోతుంది. ట్రైన్ చేంజ్ అయ్యేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటానికి. ఇంకా అక్షర్ధామ్ వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఏంటంటే ఇలా స్కాన్ చేసి రావాలన్నమాట మెట్రో స్టేషన్లో. ఇంకా ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ట్రైన్ ఉంటుంది, సో ఇబ్బంది ఏమి ఉండదు. బస్ ఏంటంటే కొంచెం ఇక్కడ ఢిల్లీలో ట్రాఫిక్ ఎక్కువ కదా, అందుకే చాలా టైం పడుతుంది. ఇంకా అందుకే మెట్రో అయితే తొందరగా తీసుకెళ్తుంది కదా, ఇంకా అందుకే మెట్రోకి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ బయట వచ్చేసి చూడండి ఎన్ని స్టాల్స్ ఉన్నాయో. అక్షర్ధామ్ వెళ్ళటానికి కూడా మెట్రో స్టేషన్ బయట నుండి ఒక ఫైవ్ మినిట్స్ అనమాట వాక్ చేస్తే సరిపోతుంది, చాలా దగ్గర. అయినా సరే ఇక్కడ ఏంటంటే ఆటో వాళ్ళు కొంచెం టెన్ రూపీస్ అలా తీసుకుంటారు, బట్ అవసరమైతే లేదు, చాలా దగ్గర ఇక్కడ నుంచి మెట్రో స్టేషన్ దగ్గర నుండి. నేనైతే సెకండ్ టైం ఇది వెళ్ళడము. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ వెళ్ళాము, మేమిద్దరము. ఇంకా మా పేరెంట్స్ వచ్చారని చెప్పి వెళ్ళాము. బట్ చాలా బాగుంటుంది అక్షర్ధామ్ లోపల అదంతా ఆర్కిటెక్చర్ అదంతా. ఎవరైనా ఢిల్లీ వస్తే తప్పకుండా చూడండి. లోపలికైతే ఫోన్స్ not allowed అండి, బయటే అన్నీ సబ్మిట్ చేసేయాలి వాళ్ళకి. ఇలాంటి స్లిప్ ఒకటి ఇస్తారు, దాని మీద ఏంటంటే మన దగ్గర ఫోన్స్ ఎన్ని ఉన్నాయి, బ్యాగ్స్, అలాగే మొబైల్ ఛార్జర్స్ అవన్నీ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. స్మార్ట్ వాచెస్ కూడా పట్టుకొని వెళ్ళకూడదు, నార్మల్ వాచెస్ అయితే ఓకే. ఇలా ట్రేలో పెట్టి వాళ్ళకి సబ్మిట్ చేసేయాలి. ఇంకంతే. ఇంకా మేము లోపలికి వెళ్ళి ఇంకా అదంతా తిరిగేసి బయటకు వచ్చాము. బయటకు వచ్చినప్పటికీ ఇంకా కొన్ని స్టాల్స్ అన్నీ ఓపెన్ చేశారు. ఇక్కడైతే మా చెల్లి ఒక బ్యాగ్ తీసుకుంది, హ్యాండ్ బ్యాగ్ లాంటిది. ఇంకా అక్షర్ధామ్ అంతా తిరిగి ఇంకా ఇంటికి కూడా వెళ్ళిపోయాము, మళ్ళీ రిటర్న్ అయిపోయాము మెట్రోకి. మెట్రో ఎక్కితే మా ఇంటి దగ్గర నుండి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంతే టైము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఈ వీడియో నెక్స్ట్ డేదన్నమాట. కాళికాజీ మందిర్కి వెళ్ళాము.
ఇదంతా గుడి బయట. ఇంకా ఇలా స్ట్రైట్గా వెళ్తే లోటస్ టెంపుల్ కూడా వచ్చేస్తుంది, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు దర్శనం చేసుకోలేకపోయాము, ఎందుకంటే చాలా జనం ఉన్నారని చెప్పి. ఇంకా ఈసారి మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదా, ఇంకా అందుకే దర్శనానికి కూడా వెళ్ళాము. బట్ చాలా జనం ఉంటారు ఈ గుడిలోని, చాలా నమ్ముతారంట ఈ ఈ అమ్మవారిని ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళంతా. ఇదే మెయిన్ గుడి అన్నమాట. ఇదంతా బయట ఇలా ఉంటుంది. ఇంకా ఈ గుడి చుట్టూ కూడా చిన్న చిన్న గుళ్ళు అవన్నీ చాలా ఉంటాయి. ఇంకా లోపలైతే ఫోన్స్ అలౌడ్ లేదు. బట్ మా హస్బెండ్కి ఇచ్చాను ఏదోలాగా చిన్నదైనా తియ్యి ఫోటో అని చెప్పి. అమ్మవారు చాలా కిందకు ఉంటారన్నమాట. ఇదంతా టెంపుల్లో అనమాట. మీకు ఎంతవరకు కనిపిస్తుందో నాకైతే తెలియదు, బట్ చిన్నగా అయితే కనిపిస్తుంది. మా హస్బెండ్ తీశారు కదా. ఇంకా మేము దండం పెట్టుకొని వెళ్ళిపోయాము, నేను మా అమ్మ వాళ్ళు. మా హస్బెండ్ మాత్రం లోపల ఉండిపోయారు. నేనేంటంటే ఫోన్ వీడియో తీస్తున్నారు కదా, ఎవరైనా చూసారేమో అనుకున్నాము, బట్ కాదంట. నాకు అక్కడ బ్యాంగిల్స్ ఇస్తున్నారని చెప్పి బ్యాంగిల్స్ తీసుకొని రావటానికని ఉండిపోయారంట. ఇంక ఇక్కడ ఏంటంటే లోటస్ టెంపుల్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఇంక ఈ గుడికి కూడా వచ్చి దర్శనం చేసుకొనే వెళ్తారు. చాలా బాగుంది గుడి కూడా. ఇంకా దర్శనం చేసుకొని లోటస్ టెంపుల్కి వెళ్ళాము. బట్ లోటస్ టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది, ఎందుకంటే మేము వెళ్ళింది మండే వెళ్ళాము. మండే అయితే క్లోజ్లో ఉంటుందంట అది. ఇవన్నీ మేము తీసుకున్న ఫొటోస్. ఇంకా అంతే ఈ వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.